శ్రీ కోదండరామాలయం చైర్మన్ భోజిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ సీతారాముల కళ్యాణం, గ్రామ పెద్దల అధ్యక్షతన శ్రీరామనవమి వేడుకలు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కేంద్రంలోని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో గ్రామ వందల మంది జంటలు కూర్చొని సీతారాముల పెళ్లి వేడుకల్లో శ్రీ రాముల వారిని కొలిచారు. చూడముచ్చటగా కళ్యాణ వైభవం నిర్వహించారు. వేలాది మంది భక్తులు పాల్గొని శ్రీ సీతారాముల వారి కృపకు పాత్రులయ్యారు. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించి తీర్థ ప్రసాదాలతో వేడుకల్లో పాల్గొన్న భక్తులందరికీ అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరి సాక్షిగా కన్యాదానం చేస్తున్నాము అని మంత్రోక్తంగా శాస్త్రోక్తంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి కన్యాదానం చేస్తే ఎటువంటి ఫలితం దక్కుతుంది? పోయిన సంవత్సరం చెప్పిన అందరు మర్చిపోయి ఉంటారు, మరొకసారి గుర్తు చేసుకుందాం. ఒక అబ్బాయి పుట్టాడు అనుకోండి, తండ్రికి మాత్రమే మోక్షం లభిస్తుంది. ఒక కొడుకును కంటే పున్నామాత్ నరకాత్, తండ్రి వెళ్లకుండా చూసేవాడు కొడుకు. ఒక్క కొడుకు పుడితే చాలు. ఎందుకు? తండ్రి నరకానికి పోడు కదా, కానీ నరకానికి పోడు నాకు ఇది చాలు అని అనుకుంటే సరిపోదు. కొడుకు పుడితే ఒక